సందీప్ శ్రీలత మాటల ద్వారా నిజం తెలుసుకుని సందీప్ చెంప పగలగొట్టిన రామలక్ష్మి,షాక్లో శ్రీలత. ఇంతకు ఏం జరిగింది? అసలు సందీప్ శ్రీలత మాటల ద్వారా రామలక్ష్మి ఏం నిజం తెలుసుకుంది? మరి సందీప్ని రామలక్ష్మి కొట్టడం ఏంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే రామలక్ష్మిని ఎంతో ప్రేమగా చూసుకుని ఇంకా భోజనం కూడా తినిపిస్తాడు. ఏంటి సీత సార్ ఇదంతా అని చెప్పాను కానీ, మీరే మాకు సేవలు చెయ్యాలా? నేను మీకు సేవలు చేస్తే తప్పేంటి? అయినా నీకు దెబ్బ తగిలింది, నువ్వు ప్రాణాలతో తిరిగొచ్చావు, నాకు అదే సంతోషం, నువ్వు మంచం దిగడానికి వీల్లేదు అంటూ చెప్పేసరికి సరే సార్ అని ఇంకా సరే అని ఇంకా భోజనం తినిపిస్తాడు సీతాకాంత్ అయితే. సరే రెస్ట్ తీసుకో, ట్యాబ్లెట్లు వేసుకో అని చెప్పి ఇంకా సీతాకాంత్ చెప్పేసరికి సరే సార్ అని రామలక్ష్మి చాలా సంతోషపడిపోతుంది. ఇంకా అప్పుడు సుమారు 8 గంటలు అవుతుంది. ఇంకా సీతాకాంత్ నందిని మీద కోపంతో చాలా రామలక్ష్మికి ఎలా జరిగిందనే స్ట్రెస్తో ఇంకా చాలా నీరసం అయిపోతాడు. నీరసం అయిపోయి రామలక్ష్మికి భోజనం తినిపించిన తర్వాత తను కూడా తినేసి ఇంకా నిద్రపోతాడు. రామలక్ష్మికి ఒక 9, 9:30 సమయంలో ఎందుకో నిద్ర పట్టదు. ఇంకా అలా లేచి బయటకు వెళ్తే బాగుంటుంది కదా అని చెప్పి అనుకుంటూనే ఇంకా వెంటనే వాచ్మెన్కి ఫోన్ చేస్తుంది. వాచ్మెన్కి ఫోన్ చేసేసరికి అక్కడ నాకు రేపు సీసీ ఫుటేజ్ కావాలి అనగానే సరే మేడం నేను రాగానే చూపిస్తాను అని చెప్పనేసరికి సరే అని ఇంకా ఏం చేయాలి, అసలు ఆధారం అడుగుతున్నారు, సందీపే చేశాడన్న విషయం నాకు క్లియర్గా అర్థమవుతుంది, కానీ అత్తయ్య ఆధారం అడుగుతున్నారు అని చెప్పి రామలక్ష్మి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంక ఈలోపు శ్రీలత రూమ్లో లైట్ వెలుగుతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య గారి రూమ్లో లైట్ వెలుగుతుంది అని చెప్పి అనుకుంటూనే మెల్లిగా నడుచుకుంటూ వస్తుంది. ఇంకా అలా నడుచుకుంటూ వచ్చేసరికి ఇంకా సిరి అయితే ఏ వదినా ఏం కావాలి, నాకు ఒక కేక వేస్తే నేను వచ్చేదాన్ని కదా, అన్నయ్య చూసారంటే కోప్పడతారు, అసలే నీ కాలు కూడా బాగోలేదు కదా అని చెప్పాను. కానీ ఏమీ లేదు, కొంచెం నీరసంగా ఉంది కానీ నిద్ర పట్టడం లేదు, కొంచెంసేపు చల్లగాలిలో అటు ఇటు తిరుగుదామని చెప్పి వస్తున్నాననగానే సరే ఈ పాలు తీసుకువెళ్ళి తాతయ్యకి ఇచ్చేసి వస్తాను వదినా అని చెప్పి ఇంక వెంటనే సిరి అయితే అక్కడి నుంచి వెళ్తుంది. వెళ్ళేసరికి రామలక్ష్మి అలాగే శ్రీలత వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఏంట్రా నాకు చెప్పకుండా నువ్వు సొంత నిర్ణయాలు కూడా తీసుకుంటున్నావా అని చెప్పాను. కానీ నీకు ఎంత చెప్పినా నువ్వు రామలక్ష్మిని ఏమీ చేయలేకపోతున్నావు కదమ్మా, అందుకోసమనే రామలక్ష్మిని సీతాకాంత్ అన్నయ్యని నేనే పైకి పంపించేద్దామని బ్రేక్ వైర్ కట్ చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. వెంటనే వీడియో తీయడం స్టార్ట్ చేస్తుంది. బ్రేక్ వైర్ కట్ చేశాను కానీ అదే సమయానికి సీతాకాంత్ అన్నయ్య ఆఫీస్లో ఉండిపోవడంతో రామలక్ష్మి మాత్రమే వెళ్ళింది. పోనీ రామలక్ష్మి వెళ్ళింది కదా, పైలోకాలకి పోతుంది, నాకు ఎలాంటి అడ్డు ఉండదు కదా అనుకుంటే రామలక్ష్మి కూడా దెబ్బలతో తిరిగొచ్చింది అని చెప్పనేసరికి, నువ్వు ఎప్పుడు ఇలాంటి పిచ్చి పని చేయకు, ఎప్పటికే రామలక్ష్మికి నేను ఇందులో ఇన్వాల్వ్ కాకపోయినా నా మీదే అనుమానం ఉంది. ఈ అనుమానంతో సీతాకాంత్కి వెళ్ళి చెప్పిందనుకో, రామలక్ష్మి చెప్తే సీతాకాంత్ ఖచ్చితంగా నమ్మేస్తాడు. అందుకే చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పని చేయొద్దనగానే, చేయకపోతే ఏం చేయమంటావమ్మా, వాళ్ళ దగ్గర బానిసలా బ్రతకాలా? నన్ను కంపెనీకి ఎండీని చేస్తానని, నా భార్యని ఇంటికి మహారాణిని చేస్తానని ఎప్పటి నుంచో చెప్తున్నావు, అది మాత్రం జరగడం లేదు. కానీ రామలక్ష్మి సీతాకాంత్ అన్నయ్య మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు కొత్త యూనిట్ కూడా రామలక్ష్మి పేరే పెట్టాడు. అసలు నాకు నచ్చడం లేదు, సీతాకాంత్ అన్నయ్య ఎలాంటి పని చేస్తుంటే నాకు అస్సలు నచ్చక చాలా కోపం వచ్చేస్తుంది అని చెప్పనేసరికి ఇంకా వదిన అనుకుంటూ సిరి వస్తుంది. సిరి వచ్చేసరికి ఇంకిద్దరు కూడా అక్కడ నిలబడి వింటూ ఉంటారు. చేస్తే చేసావు కానీ ఇంకెప్పుడు కూడా ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేసి వాళ్ళ పీకల మీదకి వచ్చిందంటే మనల్ని అనుమానిస్తారు. అసలే మనం వాళ్ళ ఆస్తి కోసం కంపెనీలో చైర్మన్ పదవి కోసం ఎదురు చూస్తున్నామన్న విషయం రామలక్ష్మికి తెలుసు. ఇప్పుడు రామలక్ష్మికి ఇలా జరిగింది కాబట్టి ఇదంతా నేనే చేశానని రామలక్ష్మి అనుకుంటుంది. చేసింది నువ్వన్న విషయం రామలక్ష్మికి తెలియదు కదా, అయినా అలా ఎలా బ్రేక్ వైర్ కట్ చేసేసావురా అని చెప్పాను. కానీ ఏమో అమ్మా, నాకు చాలా కోపం వచ్చింది, అందుకనే సీతాకాంత్ అన్నయ్యని రామలక్ష్మి వదిన్ని ఇద్దరినీ శాశ్వతంగా పైకి పంపించేద్దామన్న ఉద్దేశంతోనే నేను ఇదంతా చేశానంటూ ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఒక్కసారిగా సిరి కూడా షాక్ అయిపోతుంది. ఏంటి వదినా అని చెప్పాను కానీ మీ అమ్మ మీ అన్నయ్యల నిజ స్వరూపం సిరి ఇప్పటి వరకు నీకు తెలియదు కదా అని చెప్పాను. కానీ పదోదిన అర్జెంటుగా అన్నయ్యకి చెప్దామని కానీ అన్నయ్యకి చెప్పినా మీ అన్నయ్య నమ్మరు, తాతయ్య గారికి చెప్దామని వెంటనే ఇంకా మార్తాన్ దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా సిరి జరిగిన విషయం అంతా చెప్తుంది. ఏంటి సిరి, ఏంటి నువ్వు చెప్పేది, నువ్వు చెప్పేది నిజమా ఏంటి అని చెప్పాను. కానీ నిజమే తాతయ్య గారు, కావాలంటే ఈ వీడియో చూడండి అంటూ వీడియో చూపించేసరికి ఇద్దరూ మాట్లాడుకోవడం, ఇద్దరూ చైర్మన్ పదవి కోసం ఇంటి పంపకాల కోసం అన్నీ మాట్లాడుకోవడం అంతా కూడా వింటాడు మార్తాండ్. అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది, శ్రీలత ఎలా ఆలోచిస్తుందా అంటే ఇన్ని రోజులు సీతాకాంత్ మీద చూపించిన ప్రేమంతా అబద్ధమేనా? కేవలం ఆస్తి కోసమే సీతాకాంత్ని ప్రేమగా చూస్తున్నట్టు నటిస్తుందా? తన కొడుక్కే ఆస్తి మొత్తం పంచాలని అనుకుంటుందా? అలా ఎలా కుదురుతుంది సిరి? ఇదంతా కూడా సీతాకాంతే కదా ఎంతో కష్టపడి మరీ సంపాదించాడు, అలాంటిది సీత దగ్గర నుంచి ఆస్తి మొత్తం కొట్టేయాలని ఇదంతా ప్లాన్ చేశారా అని చెప్పనేసరికి, అదే కాదు మామయ్య గారు, నమిత మీ మనవడికి సంబంధం ఉందని క్రియేట్ చేసి నమిత జీవితాన్ని నాశనం చేశాడని క్రియేట్ చేసింది కూడా వీళ్ళే అని చెప్పనేసరికి, ఏంటి రామలక్ష్మి అనగానే, వీళ్ళు పదవి కోసం ఎంతకైనా తెగిస్తారు మామయ్య గారు, ఆ విషయం మీకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి, అర్థమైంది రామలక్ష్మి, అంతా అర్థమైంది, ఎవరేంటో అర్థమైంది, ఎందుకు ఇదంతా చేస్తున్నారో అర్థమైంది, సీతాకాంత్కు ఎంత ప్రమాదం తలపెట్టాలని చూస్తున్నారో అర్థమైందని చెప్పాను. కానీ ఇప్పుడు వెంటనే మరి సీతాకాంత్ అన్నయ్యకి చెప్దామా తాతయ్య అని చెప్పనేసరికి, మీ అన్నయ్యకి చెప్పినా మీ అన్నయ్య నమ్ముతాడంటావా? వాళ్ళ మీద ఉన్న గుడ్డి ప్రేమతో మీ అన్నయ్య అస్సలు నమ్మడు, పైగా రామలక్ష్మినే తప్పు పడతాడు అని చెప్పనేసరికి, వీడియో ఉంది కదా అన్నయ్య అని చెప్పాను. కానీ శ్రీలత రెడ్డి కన్నీటి చుక్కలు కార్చిందనుకో, ఇంకా వీడియో కూడా ఎందుకో పనిచేయదు. పద శ్రీలత దగ్గరికి అనగానే ఇంకా ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉండగానే వెంటనే తలుపు దడేల్ని తీసేసరికి ఒక్కసారిగా శ్రీలత షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు హత్యా ప్రయత్నం చేసిన విషయం మాకు ఎలా తెలిసిపోయింది, తెలిసిపోతుందేమో అని మీ ఇద్దరూ టెన్షన్ పడుతున్నారు కదా, ఆల్రెడీ మాకు తెలిసిపోయింది, సీతాకాంత్ని రామలక్ష్మి చంపడానికే మీరు ఇదంతా ప్లాన్ చేశారని క్లియర్గా అర్థమైపోయిందని చెప్పాను. కానీ అది కాదు మామయ్య గారు అని చెప్పనేసరికి ఇంకా శ్రీలతకైతే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అవును ఆస్తి కోసమే చేసాం, ఏంటంట ఇప్పుడు అంతా, ఇప్పుడు మీకు నిజం తెలిసిపోయింది, ఏం చేస్తారు, సీతాకాంత్ అన్నయ్యకి చెప్తారా వెళ్ళి చెప్పండి అంటూ ఇంకా ఎదిరించి మాట్లాడేసరికి రామలక్ష్మికి కోపం వచ్చి సందీప్ చెంప చెల్లుమనిపిస్తుంది. నోరు మూసుకుని పడుంటే బాగుంటుంది. అత్తయ్య గారు, మీరు ఎప్పటి వరకు మిమ్మల్ని గౌరవించడమే చూశారు, నా దగ్గర నుంచి మర్యాద కోరుకోండి, అమర్యాద మాత్రం కోరుకోవద్దు, అది మీకు చాలా పెద్ద ప్రమాదం. ఏంటి శ్రీలత, ఏంటిదంతా, నువ్వేంటి ఇలా మారిపోవడం ఏంటి, మారిపోయావా లేక మొదటి నుంచి నువ్వు ఇలానే ఉన్నావా? నీకు సీతాకాంత్ మీద ఉన్న ప్రేమ అంతా నటనేనా? ఇన్ని రోజులు నేను తెలుసుకోలేకపోయాను, వీడియో చూసిన తర్వాత కానీ మీ నిజ స్వరూపాలు మాకు తెలియలేదు అంటూ మార్తాండు మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను. కానీ నోరు మూసేయి, అర్థమవుతుందా? ఇంకొకసారి కోడలను కూడా చూడకుండా సీతాకాంత్కి నేనే చెప్పేస్తాను. సీతాకాంత్ నీ మాట వింటే వినొచ్చు కానీ నా మాట వినకుండా అయితే ఉండడు కదా. ఎప్పుడూ నిన్ను కూతుర్లాగే చూశాను, కానీ నువ్వే కోడల్లా ఇంత దుర్మార్గం చేస్తావని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇంకా మార్తాండు అనేసరికి అది కాదనగానే, చాలమ్మా వదిన్ని చంపడానికి ప్లాన్ చేస్తావా? అది అన్నయ్య వదిన వెళ్ళుంటే ఇద్దరికీ ప్రమాదం జరుగుండేది కదా, ఇప్పుడు వదినకి మాత్రమే జరిగింది, అన్నయ్య ఎంతలా బాధపడుతున్నాడో తెలుసా?
నేను కూడా వెళ్ళుంటే రామలక్ష్మిని కాపాడుకునేవాణ్ణి కదా అంటూ అన్నయ్య బాధపడుతున్నాడు. ఇలాంటి పిచ్చి పనులు ఎప్పుడూ చేయకమ్మా, నీ మీద నాకు చాలా గౌరవం ఉంది, గౌరవాన్ని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోవద్దు అంటూ ఇంకా మార్తాండి చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్రీలత. అయితే వీళ్ళకి నిజం తెలిసిపోయింది అనుకుంటుంది. మరి ఇప్పుడు శ్రీలత నెక్స్ట్ ఏం చేస్తుంది? నిజంగానే ఇంకా ఈ ఆస్తి మీద, ఆ కంపెనీ పదవుల మీద ఆశను వదిలేసుకుంటారా, లేక మళ్ళీ ప్రయత్నాలు మొదలు పెడతారా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.